హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి ఇప్పుడిప్పుడే మరికొద్ది రూల్స్ అయితే రావడం జరిగింది. అయితే ఈ రూల్స్లో భాగంగా చాలామంది తెలుసుకుపోతే నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మరికొంతమందికి బెనిఫిట్ కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలు చూసేద్దాం. మీరే కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. అయితే Reserve Bank of India R B I ప్రకారం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి రెండు మూడు సంవత్సరాలకు మీ కస్టమర్ను తెలుసుకోండి, సమాచారాన్ని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అయితే అది రిస్క్ కస్టమర్లకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి, మీడియం రిస్క్ కస్టమర్లకు ప్రతి ఎనిమిది సంవత్సరాలకు ఒకసారి, తక్కువ రిస్క్ కస్టమర్లకు ప్రతి పదేళ్ళకు ఒకసారి కేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం వ్యక్తి యొక్క voter card, passport, driving licence, అద్దె రిసిప్ట్లు, ఫ్లాట్ మెయింటెనెన్స్ బిల్లు, విద్యుత్ లేదా గ్యాస్ బిల్లు, టెలిఫోన్ బిల్లు, నీటి వినియోగ బిల్లు వంటి ఏదైనా పత్రాలు కలిగి ఉండాలి. లేదంటే అప్డేట్ చేయడంలో సమస్యలు ఎదుర్కోవచ్చు. ఈ సమాచారాన్ని అప్డేట్ చేయడం ఎలాగా కేవైసీని అని చూస్తే ఎంపీఐఎన్ యూజర్ ఐడి, పాస్వర్డ్తో ఇంటర్నెట్ బ్యాంకింగ్ లాగిన్ చేయండి. నా ఖాతా ప్రొఫైల్ పైనకి వెళ్ళండి. అప్డేట్ కేవైసీ పైన క్లిక్ చేసి డ్రాప్ డౌన్ నుంచి ఖాతా ఎంచుకోండి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి ఒక ఓటీపీ వస్తుంది, అది ఎంటర్ చేయండి. సబ్మిట్ చేసి క్లిక్ చేసిన తర్వాత మీకు సర్వీస్ రిక్వెస్ట్ వస్తుంది. బ్యాంక్ ఎస్ఎంఎస్, ఈమెయిల్ ద్వారా అప్డేట్ చేస్తూనే అందిస్తూనే ఉంటుంది. కాబట్టి ఆర్బీఐ నోటిఫికేషన్ ప్రకారం కేవైసీ అప్డేట్ అభ్యర్థులకు అనుగుణంగా లేని ఖాతాలు నిషేధించబడతాయి. సో దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, ఎస్బీఐ అకౌంట్ ఉన్నవారు కొన్ని సందర్భాల్లో మీరు బ్యాంక్ వెళ్ళవలసి కూడా ఉంటుందని గుర్తుంచుకోండి. కేవైసీ పత్రాలు గడువు ముగిసినా లేదా చెల్లుబాటు కానప్పుడు ఖచ్చితంగా బ్యాంక్ వెళ్లాల్సి ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో మీరు అవసరమైన పత్రాలతో కేవైసీ కోసం బ్యాంక్ వెళ్లాల్సి ఉంటుందన్నమాట. సో ఇదండి ఇప్పుడు వచ్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.